కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసిస్తున్న యేసే నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. పాట పాడుకుంటూ ఉదయకాలము దేవుణ్ణి ఘనపరుద్దాం, మహిమపరుద్దాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. పిల్లలనాశీర్వదించియు బలపరచుని గుమ్మముల్, పిల్లలనాశీర్వదించియు బలపరచుని గుమ్మముల్, మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిగా నించును. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. దీనులకు అండాయనే భక్తిహీనులకు కూల్చును, దీనులకు అండాయనే భక్తిహీనులకు కూల్చును, సితారాతో దేవుని స్తుతులతో కీర్తించుడి. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యము మనము విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడునగాక. మరి నూతన దినంలో నవంబర్ మాసము 22వ తారీఖున ఉదయకాలం ప్రభు సన్నిధిలో వాక్యం ధ్యానించుకుందాం. మరి Heavenly Light Ministries తరపున మీ అందరికీ శుభములు. మరొకసారి పాస్టర్ సాల్మన్ రాజ్ యూట్యూబ్ ఛానల్ని మీరందరూ లైక్ చేసి షేర్ చేస్తున్నందుకు అందరికీ ప్రత్యేక వందనాలు. ఆమేన్. ఆది కాండము 50 అధ్యాయము మనము 22వ వచనం 21వ వచనం చదువుకుందాం. ఆది కాండము 50 అధ్యాయం 21వ వచనం. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాటలాడాను. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ మనం చదివిన భాగము ఆది కాండం చివరి అధ్యాయము చివరి భాగం చదువుతున్నాం. దగ్గర దగ్గర చివరి వచనాలు మనం చదువుతూ ఉన్నాం. ఈ ముందు వచనాలు మనం గమనించామనుకోండి, 50 అధ్యాయం మనం ముందు వచనాలు గమనించామనుకోండి, ఈ విధంగా మనకు కనపడుతుంది. మొదటి వచనం మనం చూస్తే, యోసేపు తన తండ్రి ముఖం మీద పడి అతని గూర్చి ఏడ్చి అతని ముద్దు పెట్టుకొనెను. హల్లెలూయా. తర్వాత యోసేపు సుగంధ ద్రవ్యములతో తన తండ్రి శవమును సిద్ధపరచవలని తన దాసులైన వైద్యులకు ఆజ్ఞాపించెను గనుక. హల్లెలూయా. ఇక్కడ జరిగిన సంభాషణ ఏంటి అంటే, యోసేపు తండ్రి అయిన యాకోబు మృతి పొందుతాడు, ఇజ్రాయేలు మృతి పొందుతాడు. మృతి పొందిన జరిగిన తర్వాత సంభాషణ తన సహోదరులతో, తన 10 మంది అన్నయ్యలతోనూ తన తమ్ముడైన బెన్యామీనుతోనూ మాట్లాడుతున్న మాటను మనం ఇక్కడ చూస్తున్నాము. 21వ వచనంలో చూద్దాం ఒకసారి మళ్ళీ. ఏమనుందంటే 19వ వచనంలో, యోసేపు భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా? మీరు నాకు కీడు చేయను ఉద్దేశించితిరి, కానీ నేటి దినమున జరుగునట్లు అనగా బహు ప్రజలను బ్రతికించునట్లు అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. ఆమేన్, హల్లెలూయా. చాలాసార్లు మనము ఈ మాటను అర్థం చేసుకోవటానికి ఇష్టపడం. ఏ మాటను అర్థం చేసుకోవటానికంటే, ఎవరికైనా మనం కీడు చేశాం, మన వల్ల ఎవరి వల్లన్నా మన కీడు జరిగింది. కీడు జరిగినప్పుడు అతను తిరిగి కీడు చేస్తాం అనుకుంటాం, కానీ అలాగ అందరు ఉండరు, అందరూ అలాగ ప్రవర్తించరు. ముఖ్యంగా దేవుని బిడ్డలు అలా ప్రవర్తించరు. దేవుని బిడ్డలు కాని వారు, విశ్వాసంలో లేని వారు అలా ప్రవర్తిస్తారేమో, కానీ దేవుని యందు విశ్వాసం కలిగి దేవుని యందు ప్రేమ కలిగిన వారు ఎప్పుడూనూ అలా ప్రవర్తించరు. కీడు చేసిన వారికి తిరుగు కీడు చేయాలని, అన్యాయం చేసిన వారికి తిరిగి అన్యాయం చేయాలని, నష్టం చేసిన వారికి తిరిగి నష్టం చేయాలని, అపాయం చేసిన వారికి తిరిగి అపాయం చేయాలని ఏ క్రైస్తవుడు, దేవుని యందు భయభక్తు కలిగిన జీవితం కలిగిన వ్యక్తులు ఎవరునూ అలా చేయరు. హల్లెలూయా. కానీ ఇక్కడ 11 మంది ఏమనుకుంటున్నారంటే, మా తండ్రి చనిపోయాడు, మా తండ్రి అయిన యాకోబు చనిపోయాడు, ఇప్పుడు మా సహోదరుడైన యోసేపు ఈ ఐగుప్తు దేశమందు మమ్మల్ని అందరినీ నాశనం చేస్తాడు, మమ్మల్ని అందరినీ ఏమంటారు కీడు చేస్తాడు, మాకు నష్టం కలిగిస్తాడని ఒక భావంతో ఉంటున్నప్పుడు, ఆ ఆలోచనతో ఉంటున్నప్పుడు దేవుడు వారితో యోసేపు ద్వారా మాట్లాడుతున్నాడు. యోసేపు ఏమైనా మాట్లాడుతున్నాడు చూడండి, చాలా అద్భుతమైన మాట అంటున్నాడు. మీరు నాకు కీడు చేయను ఉద్దేశించి తిరిగి కానీ, అబ్బా మీరందరూ నా కీడు చేసి చేసి ఉద్దేశించి తిరిగాను. యాక్చువల్గా కీడు చేశారు వాళ్ళు. ఎవరు? ఆ 10 మంది సహోదరులు వారు కీడు చేశారు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు యోసేపు? కీడు చేయను ఉద్దేశించి తిరిగి కానీ నేటి దినమున జరుగునట్లు. అంటే ఇప్పుడు మీరు చేశారు కానీ నేను మీకు తిరిగి నేను కీడు చేయను, మీరు చేసినట్టు నేను చేయను, మీరు ప్రవర్తించినట్టు నేను ప్రవర్తించను, మీరు జరిగించినట్టు నేను జరిగించను. ఆమేన్, హల్లెలూయా. ఇది క్రైస్తవునికి ఉండాల్సిన గొప్ప స్వభావం అండి, గొప్ప లక్షణము. అంటే మనకు కీడు కలిగిన ఎదుటివాడికి కీడు చేయాలన్న ఆలోచన లేకపోవటము. ఆమేన్. ఆ మాట అన్న తర్వాత ఈ మాట అంటున్నాడు చూడండి, కాబట్టి భయపడకుడి. మీరేమంటున్నారంటే భయపడుతున్నారు. మీరందరికీ తండ్రి మరణించాడు, మన తండ్రి మరణించిన తర్వాత నేను మీకు కీడు చేస్తాను, మిమ్మల్ని అందరినీ నేను మరణానికి తీసుకువెళ్తానని ఒక భయం కలిగి ఉన్నారు. ఆ భయమును కలిగి ఉండకండి, భయపడకుడి. నేను మిమ్ములను మీ పిల్లలను పోషించేదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాను. ఆమేన్, హల్లెలూయా. ఏం చేశాడంట? తండ్రిని పోయిన దుఃఖంలో వారుంటే ఆ దుఃఖాన్ని వారికి దుఃఖము రాకుండా, ఇంకా దుఃఖము కలగకుండా, ఇంకా వేదన కలగకుండా వారిని ఏం చేశాడంట? ఆదరించి ప్రీతితో మాట్లాడాడంట. ఆమేన్. ఎంత గొప్ప స్వభావము చూడండి, మంచి స్వభావం కలిగి ఉన్నాడు యోసేపు. ఈరోజు నీవు నేను అలాంటి స్వభావం కలిగి ఉన్నామా? మనం ఇతరులకి సహాయం చేయకపోయినా పర్వాలేదు, ఇతరులకి మనం మేలు చేయకపోయినా పర్వాలేదు, కానీ మనము ఇతరులని ప్రేమతో ఆదరించి ప్రీతిగా మాట్లాడే స్థితిలో అన్నా ఉన్నామా? పోషించాల్సిన అవసరం లేదండి. ఈ కాలంలో పోషించటము ప్రాముఖ్యం కాదు, కానీ ఆ విధంగా ప్రేమతో ఆదరణ మాటలు మాట్లాడటము, ప్రీతితో మాట్లాడటము, దయగలిగిన మాటలు మాట్లాడటము మనము కలిగి ఉన్నామా? హల్లెలూయా. ఒకసారి 45వ అధ్యాయంకి వద్దాం. 45వ అధ్యాయంలో 7వ వచనం చదువుతున్నాను వినండి. ప్రాణముతో కాపాడుటకును దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. ఆమేన్, హల్లెలూయా. మనందరము ప్రాణంతో కాపాడటానికి, మీరందరూ ప్రాణంతో కాపాడబడటానికి, నేనును ప్రాణంతో కాపాడబడటానికి దేవుడు ముందుగా నన్ను ఐగుప్తునకు పంపించాడు. అది దేవుని ప్రణాళిక, దేవుని ఉద్దేశము, దేవుని నిర్ణయము, దేవుని కలిగి ఉన్న గొప్ప ఆలోచన. నేను ముందుగా రావటం నా ఉద్దేశం కాదంటున్నాడు యోసేపు. నేను ఇక్కడికి వచ్చినది కారణము మీరు పంపించారనో, లేదా మీరు నన్ను అమ్మివేశారనో, మీరు నన్ను ఏదో ఏమంటారో గాయపరిచారనో కాదు, కానీ దేవుని ప్రణాళికలో ఉండటం బట్టి మనమందరము రాబోతున్న కాలంలో, రాబోతున్న సమయంలో దేవుడు మనందరి ప్రాణముతో ఉంచటానికి దేవుడు ముందుగా నన్ను ప్రాణముగా పంపించాడు. ఆమేన్. అతని ఆలోచన చూడండి.
లోకపరమైన ఆలోచన లేదండి, లోకపరమైన తలంపు లేదు, పరలోక సంబంధమైన దేవుని ఆలోచన కలిగి ఉన్నాడు, పర సంబంధమైన తలంపు కలిగి ఉన్నాడు. మనం ఎలాగుంటాము? భూ సంబంధమైన ఆలోచనలు కలిగి ఉంటాము, భూ సంబంధమైన తలంపులు కలిగి ఉంటాము. కానీ అతను పరలోక సంబంధమైన దేవుని ఆలోచన కలిగి ఉన్నాడు. చూడండి, మీరు నన్ను ప్రాణమునకు నన్ను గాయపెట్టుండొచ్చు, కీడు చేస్తుండొచ్చు, కానీ ప్రాణముతో కాపాడుటకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపి ఉన్నాడు. ఆమేన్. ఇక చూడు, ఇంకా మంచి మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే 11వ వచనంలో, ఇకను 5 సంవత్సరములు కలువు, 5 కరువు సంవత్సరములు వచ్చును గనుక నీకును నీ ఇంటికి నీ ఇంటి వారికి నీ కలిగినంతటికి పేదరికం రాకుండా అక్కడ నిన్ను పోషించుచున్నాడని చెప్పుడి. ఆమేన్, హల్లెలూయా. రాబోతున్న 5 సంవత్సరాలు ఏముండబోతుంది? కరువు ఉండబోతుంది. నీకు కానీ నీ కుటుంబానికి కానీ పేదరికం రాకుండా మనందరినీ దేవుడు పోషించబోతున్నాడు. అందుకు దేవుడు నన్ను పంపించాడు, అందుకు దేవుడు నన్ను ఇక్కడ నియమించాడు. నేను ఐగుప్తు ఫరోకి నేను రాజుగా ఉన్నా, ఏమంటారు, నేను ఒక ప్రభువుగా ఉన్నాను. ఆ దేశమంతటికి దేవుడు నన్ను ప్రభువుగా నియమించాడు. ఆమేన్. చాలాసార్లు మనము ఇలాగ ఆలోచించామండి. ఇలాగ ఆలోచించామంటే దేవుడు మనల్ని ఎంతో ఉన్నతమైన స్థాయిలో నిలబెడతాడు. మనం ఎదుటి వాళ్ళకి కీడు చేయకుండా, కీడు చేయాలన్న ఆలోచన రాకుండా మంచి చేయాలని ఆలోచన వచ్చిందంటే చాలు, దేవుడు మనల్ని హెచ్చించేస్తాడు, దేవుడు మనల్ని ఆశీర్వదించేస్తాడు, దేవుడు మనల్ని దీవించేస్తాడు. యోసేపు లాంటి జీవితం మనం కలిగి ఉంటే చాలు, యోసేపు లాంటి జీవితం మనము కలిగి ఉంటే చాలు దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి. చాలా గొప్ప మాట అంటున్నాడు చూడండి. ఇక్కడ ఏమంటున్నాడు అంటే 22వ వచనంలో, యోసేపు అతని తండ్రి కుటుంబము వారు ఐగుప్తులో నివసించిరి. యోసేపు 110 సంవత్సరములు బ్రతికెను. హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? 110 సంవత్సరాలు బ్రతికాడు. అతను ఐగుప్తులో దగ్గర దగ్గర ఒక 70-80 సంవత్సరాలు ఉన్నాడు. అతను తన ఐగుప్తులో తన సహోదరులకు తన ఇంటి వారందరికీ ఆహారాన్ని అందచేసేవాడిగా ఉన్నాడు. తన సహోదరుల్ని గాయపరిచాడు. తన సహోదరులు అతన్ని గాయపరిచినా కానీ వారిని పోషించాడు, వారిని ఆదరించాడు, వారితో ప్రీతిగా మాట్లాడాడు. యోసేపు లాంటి స్వభావం నాకు కావాలి ప్రభా, యోసేపు లాంటి జీవితం నేను కలిగి ఉండాలి ప్రభా అని ఒక గొప్ప తీర్మానం చేసుకుందాం. కాబట్టి ఉదయకాలం మనందరితో దేవుడు మాట్లాడుతున్న మాటను చూడండి. మీరు నేను ఏ విధంగా ఉన్నాం, మీరు నేను ఏ విధంగా ప్రవర్తిస్తున్నాం ఈ లోకంలో, ఏ విధంగా మన సహోదరులతో మాట్లాడుతున్నాం, ఏ విధంగా మన సహోదరులతో మాట్లాడుతున్నాం, ఏ విధంగా మన తోబుట్టులతో మాట్లాడుతున్నాం, ఏ విధంగా మన తోటి వారితో మాట్లాడుతున్నాము అనే ప్రశ్న మనం వేసుకోవాలి.
ఆ ప్రశ్న వేసుకున్నప్పుడు మన హృదయం మనకు కనపడుతుందండి. ఆ ప్రశ్న మనం వేసుకున్నప్పుడు మన హృదయం మనకి స్పష్టంగా స్ఫటిక వంటి అద్దములోను మనం చూసుకోవచ్చు మన జీవితాన్ని. ఎదుటివారిని కించపరుస్తూ మాట్లాడుతున్నామా? ఎదుటివారిని గాయపరుస్తూ మాట్లాడుతున్నామా? ఎదుటివారిని బాధ పెడుతూ మాట్లాడుతున్నామా? లేకపోతే ఎదుటివారిని ఆదరిస్తూ ప్రీతితో మాట్లాడుతున్నామా? యోసేపు కన్నా నువ్వు నష్టపోయావా? యోసేపునైతే అతన్ని ఎంతగానో గాయపరిచారు, అమ్మి వేశారు. అంతకన్నా నువ్వు గాయపరచబడ్డావా ఈ లోకంలో నీ సహోదరుల ద్వారా, నీ సహోదరుల ద్వారా? కాదు కదా. తండ్రి నుంచి దూరం చేశారు నిన్ను? కాదు కదా. అంతకన్నా నువ్వు ఏమంటారు బాధపడ్డావా? లేదు. కానీ యోసేపు అంతటి వాడే క్షమించి, యోసేపు అంతటి వాడే వారందరినీ క్షమించి వారందరినీ అక్కున చేర్చుకున్నాడు. వారందరికీ ఒక తండ్రిగా, ఒక తమ్ముడుగా, ఒక అన్నగా, ఒక ఆదరించేవాడిగా, ఒక పోషించేవాడిగా నిలబడ్డాడు. మరి మనం ఎలా ఉన్నాం? మనం ఎలాగ జీవిస్తున్నాం ఈ లోకంలో? దేవుడు నిన్ను ఆ స్థాయిలో పెట్టడానికి ఇష్టపడుతున్నాడు. నిన్ను పోషించేవాడిగా, నిన్ను అనేక మందికి నువ్వు పోషణ ఇచ్చేవాడిగా, అనేక మందిని ఆదరించేవాడిగా పెడుతున్నప్పుడు మరి నువ్వు ఎలాగుండాలి? ఆశీర్వాదం గొప్పదండి. ఇచ్చే స్థాయిలో ఉండటం గొప్పది. అనేక మందిని ఆదరించటం అనే స్థాయిలో ఉండటం గొప్పది. అనేక మందికి ప్రీతితో మాట్లాడటం అనే స్థాయి గొప్పది. అనేక మందిని పోషించటం అనేది గొప్పది. కాబట్టి యోసేపులో వారు అన్నలు పెట్టిన బాధ గుర్తులేదు అతనికి. అన్నలు గాయపరిచిన గాయం గుర్తులేదు. అమ్మి వేసిన ఆ సందర్భం గుర్తులేదు. ఏం గుర్తుందంటే, నా సహోదరులు కరువులో ఉన్నారు, వారికి నేను సహాయం చేయాలి. అది మాత్రం అతనికి కనపడుతుంది. తన పాత జీవితం కనపడతలా, తన పాత గాయాలు అతనికి కనపడతలా, ముందున్న భవిష్యత్తు కనపడుతుంది, ముందున్న పరిస్థితి కనపడుతుంది. నువ్వేది చూస్తున్నావు? పాత గతంలో జరిగిందో చూస్తున్నావా? భవిష్యత్తు ప్రస్తుతం జరగబోతున్నది చూస్తున్నావా? యోసేపులాగా మనం ఉంటే, యోసేపును దేవుడు రెండంతలుగా ఆశీర్వదించాడండి. ఆ 12 గోత్రాల్లో తన ఇద్దరు కుమారులు ఉన్నారు, ఆషేరు, మనష్షే. నీవుంటావు అట్లనే, నీవు కూడా అలానే ఉంటావు, నీవు కూడా అలానే ఆశీర్వదించబడతావు. యోసేపు గోత్రం ఉంది, యోసేపు గోత్రాన్ని దేవుడు 2 గోత్రాలుగా మార్చాడు తెలుసా? యోసేపు ఒకటే గోత్రం యాక్చువల్గా, కానీ యోసేపు చేసిన ఆ గొప్ప ఆదరణను బట్టి దేవుడు అతన్ని ఇద్దరి కుమారుల గోత్రాలను ఆ 12 గోత్రాల్లో పెట్టాడు. మరి నీవు నేను అలాగుంటే నీ తర్వాత తరము రెండంతలుగా ఆశీర్వదించబడుతుంది, రెండంతలుగా దీవించబడుతుంది, రెండంతలుగా అభివృద్ధి చెందుతుంది, రెండంతలుగా విస్తరించబడుతుంది. కాబట్టి యోసేపు లాంటి హృదయాన్ని మనందరం కలిగి ఉందాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాలము ప్రభా యోసేపులో నుంచి గొప్ప తండ్రి నీకు వందనాలు ప్రభా. లక్షణాలను, యోసేపు గొప్ప స్వభావాన్ని మేము నేర్చుకుంటున్నాం ప్రభా. తన తండ్రి మరణించినప్పుడు ఆ సహోదరులందరూ భయపడుతున్నారు. సహోదరులందరూ ప్రభా, ఎక్కడ మా తమ్ముడు మమ్మల్ని కీడు చేస్తాడా, మాకు ఎక్కడ అన్యాయం చేస్తాడా, ఎక్కడ మమ్మల్ని శిక్ష కలుగ చేస్తాడా అనే ఆలోచనలో ఉన్నప్పుడు యోసేపు వారిని అందరినీ పిలిచి, భయపడకండి, నేను మిమ్ములను మీ పిల్లలను పోషిస్తాను అని ఆదరిస్తూ ప్రీతిగా మాట్లాడాడంట. అలాంటి గొప్ప లక్షణం మాకు దయచే ప్రభా, అలాంటి గొప్ప స్వభావం మాకు దయచే ప్రభా. అతని తర్వాత ఏ విధంగా అయితే యోసేపు తన ఇద్దరు కుమారులు 12 గోత్రాల్లో తండ్రి 2 గోత్రాలుగా ప్రభా దీవించబడ్డారు, మా తర్వాత మా తరము ప్రభా, మా పిల్లలు ఆ విధంగా నువ్వు ఆశీర్వదించబోతున్నందుకు నీకు వందనాలు. ఆ రెండంతల ఆశీర్వాదం మేము చూడాలి ప్రభా, ఆ రెండంతల వాగ్దానాన్ని మేము పొందుకోవాలి ప్రభా. మా ఎడల కృప చూపించండి, మంచి మనసు దయచేయండి, ఆదరించే మనసు దయచేయండి, ప్రేమించే మనసు దయచేయండి, క్షమించే మనసు దయచేయండి తండ్రి. వారందరినీ ప్రభా పోషించే మనసు దయచేయండి. మీకే మహిమ చెల్లిస్తున్నాం. ఆ గొప్ప స్థాయిలో మమ్మల్ని నిలబెడుతున్నందుకు, మమ్మల్ని అందరినీ ప్రభా ఉంచుతున్నందుకు నీకు స్తుతులు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుచూ వేడుకొనుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.